హలో అండి, వీడు మ్యాక్స్ గాడు. మ్యాక్స్ గాడు చేసిన అత్తి పనులు చూడండి. ఈ నా కొడుకు అని నాలుక బయట పెట్టి బుస కొడుతున్నాడు అప్పుడే. ఈ నా కొడుకు తెలిసిపోయినట్టుంది ఎండాకాలం వస్తుందని చెప్పేసి. చూడండి, వీడికి ప పరుపు తెప్పించా నేను. చూడండి పరుపు ఎలా చేసిండో చూడండి చూడండి. ఏంద్రా ఈ అల్లరి పని? రై రై మ్యాక్స్, మళ్ళీ చూడు నోట్లో అది తీసుకొని వచ్చిండు తీసుకోవాలని. ఏంద్రా అత్తి పనులు? చూడండి ఇక్కడ ఇది, ఇక్కడ చూడండి ఇంకా ఎక్కడెక్కడ ఈడ్చి పడేసిండో చూడండి వీడు. అరే బుద్ధుందారా మ్యాక్స్? ఎండాకాలం పోతుందని నీకు కూడా అర్థమైందా? వీడు ఆగడాలు చూడండి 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 మొత్తం పరుపు అంతా చూడండి, బెడ్ గిడ్ మొత్తం చించి వీడి ఇష్టం వచ్చినట్టు చేసేసిండు చూడండి. వీడికి తెలిసిపోయినట్లుంది అండి ఎండాకాలం పోతుందని, అందుకని చెప్పేసి చీ చలికాలం పోతుందని, ఎండాకాలం కాదు చలికాలం పోతుందని తెలిసి మొత్తం ఇంత రచ్చ చేసేసిండు చూడండి. ఇల్లంతా చూడు చూడండి వీడు అతి పనులు. అద్దో అరే మ్యాక్స్ ఇవ్వరా, ఇవ్వు ఇవ్వరా, ఇచ్చేరా రేయ్ మ్యాక్స్ ఇవ్వు, ఇటు ఇవ్వరా నాయన, ఇవ్వు ఇవ్వు. అబ్బబ్బబ్బా, మార్నింగ్ అయితే మొత్తం శుభ్రం చేశా అండి, మొత్తం ఎంత క్లీన్ చేసా. మళ్ళీ చూడండి ఎలా చేసిండో, ఎంత బెడ్ గిడ్డు అంతా గబ్బు లేపేసిండు. నానా చలికాలం పోయిందని ముచ్చటపడి మొత్తం పీకేసినావు కదా, ఈసారి చలికాలము నీ తాట తీస్తా చూడు, నీకు లేకుండా చేస్తా, బెడ్ లేకుండా చేస్తా చూడు. అల్లరి నా కొడుక, ఇంత అల్లరా నువ్వు? బెడ్ మొత్తం చించి పడేసినావు. రేయ్ మ్యాక్స్ రేయ్, బెడ్ బెడ్ అంతా అట్లా చేస్తారా రా? ఎలా మరి బెడ్ లేకపోతే ఎలా? బెడ్ లేకపోతే ఎలా, ఎక్కడ పడుకుంటావు? అమ్మా భయం లేదు. ఇదండి మ్యాక్స్ గడ్ అల్లరి.